నిత్యం రాజకీయాలు ఫాలో అయ్యే వారిని దివంగత కాపు నేత వంగవీటి రంగా గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన పని లేదు. మాస్ లీడర్ గా రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకున్నారు. ప్రస్తుతం ఆయన కుమారుడు వంగవీటి రాధాకృష్ణ రాజకీయాల్లో కొనసాగుతున్నారు. తాజాగా పొలిటికల్ ఎంట్రీపై వంగవీటి రంగా కుమార్తె ఆశా కిరణ్ స్పందించారు. విజయవాడ బందరు రోడ్డులో ఉన్న వంగవీటి రంగా విగ్రహానికి ఆశా కిరణ్ నివాళులు అర్పించారు. ఆ తర్వాత మీడియాతో మాట్లాడారు. ఇక మీదట తాను రంగా ఆశయ సాధన కోసం కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
20 ఏళ్ళు అవును, మీరు అన్నది కరెక్టే. నేను మా అమ్మ కోసం అన్న కోసం రాజకీయంగా బయటకు వచ్చాను. కానీ కొన్ని ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ మూలంగా నేను రాజకీయానికి లేకపోతే పబ్లిక్ లైఫ్ దూరంగా ఉండడం జరిగింది. కానీ వాళ్ళ నుంచి నేను డెఫినెట్ గా యాక్టివ్ గా పబ్లిక్ లైఫ్ లో ఉంటాను. మా రాధా రంగా మిత్ర మండలి సభ్యులతో కలుస్తాను, రంగా గారి ఫ్యాన్స్ తో కలుస్తాను, వాళ్ళతో ఏంటి అనేది ఇష్యూస్ అనేది నేను డెఫినెట్ డిస్కస్ చేస్తాను. పబ్లిక్ ఫంక్షన్స్ అనేది నేను డెఫినెట్ గా అటెండ్ అవుతాను.
రంగా గారి మీద చాలా ఆప్యాయత అనురాగాలు ఉన్న నేపథ్యంలో రాజకీయ కొరత ఏర్పడింది అనుకుంటున్నారా, లేదంటే రంగా గారి ఆశయాల కోసం మళ్ళీ ఒక అడుగు ముందుకేసి అందరిని కలుపుకుని వెళ్ళాలనుకుంటున్నారా?
రాజకీయ కొరత ఎప్పుడు ఉంటదండి, ఎందుకంటే రంగా గారి ఫ్యాన్స్ చాలా పెద్ద ఫ్యాన్ బేస్ అండి. అది ఉభయ రాష్ట్రాల్లోనే కాదు, మీకు దేశ విదేశాల్లో కూడా మీకు ఆయన ఫ్యాన్స్ ఉన్నారు. ఆ ఫ్యాన్స్ అందరినీ ఇచ్చేయాలంటే రాజకీయ కొరత ఎప్పుడు ఉంటది. అలాంటిది మా వంగవీటి ఫ్యామిలీ ఎప్పుడు ఆ కొరతను తీర్చడానికి ప్రయత్నిస్తుంది. అది ఆయన.